నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోటను సందర్శించిన సీనియర్ సివిల్ జడ్జ్. రిపోర్టర్ KSK Sunil. చారిత్రాత్మకమైన గుత్తి కోటను ఆదివారం సీనియర్ సివిల్ జడ్జి కాశీ విశ్వనాథ్ ఆచారి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన కోటలోని గుర్రపుశాలలు, ఏనుగుశాలలు, రంగ మండపం, బావులు, చీకటి గదులను పరిశీలించారు. గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్, కోట గైడ్ రమేష్ కోట చరిత్ర ప్రాముఖ్యత గురించి న్యాయమూర్తికి వివరించారు. గుత్తికోటను పాలించిన రాజవంశాల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు గుత్తికోట బాబాసాహెబ్, సంరక్షణ యువజన సమితి అధ్యక్షుడు హెచ్ఎం జిలాన్, పురావస్తు సిబ్బంది ఆంజనేయులు, శ్రీరాములు, పర్వీన్ బేగం పాల్గొన్నారు.
పైన ఇట్లా కొట్టాలంతే.
ఒకటి వీడియో రన్ అవుతుంటారు కదా.
అంతే.
సరే.
ఆధార్ కార్డు అది ఇచ్చి రావాలా? ఎంటర్ చేయగల ఆధార్ కార్డు విజిటర్స్ ఇంతమంది వచ్చినారని వాళ్ళకి లెక్క.
లెక్కని కాదు, మీరు ఇంకా ఇన్ టైంలో రాలేదనుకోండి, మీరు కాల్ చేస్తారు.
ఏమైంది, మీకు ఏం సమస్య కరెక్టే కానీ మీ ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్.
అయిపోయిందంటే.